IPL 2025లో భాగంగా బుధవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో Mumbai Indians 59 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. బౌలింగ్లో మిచెల్ శాంట్నర్, Jasprit Bumrah, బ్యాటింగ్లో Suryakumar Yadav రాణించడంతో Mumbai Playoffs చివరి బెర్తును సొంతం చేసుకుంది. గతంలో 5 సార్లు IPL టైటిల్ను గెలుచుకున్న Mumbai Indians ప్రస్తుతం పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో ఉంది. అయితే Mumbai Indians రెండో స్థానంలోకి దూసుకెళ్లే అవకాశం కూడా ఉంది. కాగా లీగ్ దశ ముగిసేసరికి పాయింట్ల పట్టికలో టాప్ 2లో నిలిచిన జట్లకు ఫైనల్ చేరేందుకు 2 అవకాశాలు ఉంటాయన్న సంగతి తెలిసిందే. అయితే Mumbai Indians టాప్ 2లో నిలవాలంటే మరికొన్ని రోజుల్లో పంజాబ్ కింగ్స్తో జరగనున్న మ్యాచ్లో ఖచ్చితంగా విజయం సాధించాల్సి ఉంటుంది. Mumbai టీం ఇప్పటివరకు ఆడిన 13 మ్యాచ్ల్లో 8లో విజయం సాధించింది. 16 పాయింట్లతో పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో ఉంది. జైపూర్ వేదికగా మే 26న పంజాబ్ కింగ్స్తో Mumbai Indians తలపడనుంది. లీగ్ దశలో Mumbai కి ఇదే చివరి పోరు. ఇందులో విజయం సాధిస్తే Mumbai 18 పాయింట్లకు చేరుకుంటుంది. అయితే ఈ మ్యాచ్లో గెలిచినంత మాత్రాన Mumbai కి రెండో స్థానం దక్కదు. మరికొన్ని సమీకరణాలు కలిసి రావాల్సి ఉంటుంది. ప్రస్తుతం 18 పాయింట్లతో ఉన్న గుజరాత్ టైటాన్స్ మొదటి స్థానంలో, 17 పాయింట్లతో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ 2, 3 స్థానాల్లో ఉన్నాయి. గుజరాత్ టైటాన్స్ లీగ్ దశలో Lucknow Super Giants, Chennai Super కింగ్స్తో ఒక్కో మ్యాచ్ ఆడాల్సి ఉంది. రెండో స్థానంలో ఉన్న Royal Challengers Bengaluru, Sunrisers Hyderabad, Lucknow Super తలపడాల్సి ఉంది. మూడో స్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ ఢిల్లీ, Mumbai తో తన చివరి 2 మ్యాచ్లను ఆడాల్సి ఉంది. Mumbai Indians జట్టు టాప్ 2లోకి రావాలంటే Royal Challengers Bengaluru, Gujarat Titans, Punjab Kings మిగతా మ్యాచ్ల్లో ఓడిపోవాల్సి ఉంటుంది. అలాగే పంజాబ్ కింగ్స్తో జరగాల్సి ఉన్న తమ చివరి మ్యాచ్లో Mumbai Indians ఖచ్చితంగా గెలవాలి. ఇలా జరిగితే Mumbai తనకంటే ముందున్న 2 జట్లను నెట్ రన్ రేట్ పాయింట్ల విషయంలో అధిగమించి రెండో స్థానంలోకి చేరుకుంటుంది. దీనికి మొత్తం 3 అవకాశాలున్నాయి. అవకాశం number 1, Royal Challengers Bengaluru, Punjab Kings జట్లు లీగ్ దశలో మిగిలిన తమ 2 మ్యాచ్లను ఓడిపోవాల్సి ఉంటుంది. ఇదే జరిగితే గుజరాత్ టైటాన్స్ 22 పాయింట్లతో మొదటి స్థానంలో, 18 పాయింట్లతో Mumbai Indians రెండో స్థానంలో, 17 పాయింట్లతో ఆర్సీబీ, పంజాబ్ 3, 4 స్థానాల్లో నిలుస్తాయి. అవకాశం నెంబర్ 2, గుజరాత్ టైటాన్స్, ఆర్సీబీ తమ మిగిలిన మ్యాచ్ల్లో ఓడిపోతే 19 పాయింట్లతో పంజాబ్ కింగ్స్ మొదటి స్థానంలో, 18 పాయింట్లతో Mumbai Indians రెండో స్థానంలో, గుజరాత్ టైటాన్స్ మూడో స్థానంలో, 17 పాయింట్లతో ఆర్సీబీ నాలుగో స్థానంలో ఉంటాయి. చివరగా అవకాశం నెంబర్ 3, ఒకవేళ పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటాన్స్ మిగిలిన మ్యాచ్ల్లో ఓడిపోతే 21 పాయింట్లతో ఆర్సీబీ మొదటి స్థానంలో, 18 పాయింట్లతో Mumbai రెండో స్థానంలో, గుజరాత్ టైటాన్స్ మూడో స్థానంలో, పంజాబ్ కింగ్స్ 17 పాయింట్లతో నాలుగో స్థానంలో నిలుస్తాయి. కాగా లీగ్ దశ ముగిసే సమయానికి పాయింట్ల పట్టికలో Mumbai Indians ఏ స్థానంలో ఉంటుందని మీరు భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.